నాణ్యత పైన, లడ్డు నాణ్యత పైన తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ లడ్డు కొంటారు. తర్వాత అప్పుడు ఉన్న మాదిరి లేదు అనేది అందరూ అనుకుంటున్న మాటే, కొత్తదేం కాదు. అంటే అది కల్తీ జరిగిందా, నూనె కల్తీనా, నెయ్యి కల్తీనా, వస్తువులు కల్తీనా అని తెలియదు. అప్పుడు మాదిరి ఉండడం లేదు లడ్డు అనేది. అది జనంలోకి, భక్తుల్లో ఉన్న మనోభావము. దాని మీదట ముఖ్యమంత్రి గారు టీటీడీఓ పంపిన రిపోర్టు కొన్ని ఇన్ఫీరియర్ క్వాలిటీ వచ్చినాయి, కల్ కల్తీ జరిగింది అని. సరే, కొంచెం ఎక్కువ జంతువుల అది కూడా అనడం అది ఆయనది పొరపాటే.
అవును.
మిగతాది కల్తీ అనేది అది వచ్చింది, రిపోర్ట్ వచ్చింది.
అవును.
అతనే సప్లై చేస్తున్నాడు కాబట్టి, అతని ట్యాంకర్లోనే కల్తీ వచ్చింది కాబట్టి, గతంలో కూడా అతను సప్లై చేస్తున్నాడు కాబట్టి దా దాని ఆధారం చేసుకొని మీరు ఇంతవరకు చర్యలు తీసుకోలేదు అని గతంలో ఉన్న ప్రభుత్వం మీద, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు చేసినాడు.
అవును.
సుప్రీంకోర్టు అన్నది అనుకోండి, అంటే ఆ జడ్జి గారిని గురించి నేను కామెంట్ చేయకూడదు.
అవును.
ఆయన అడ్వకేట్గా పనిచేసిన వ్యక్తి మామూలుగా కేసు తీసుకొని ఉండకూడదు. మరి ఇది టీటీడీ అనేది ఏమన్నా తీసుకున్నారేమో, ఎందుకో కారణాలు ఏమిటో తెలియదు. ఆయన మాది కామెంట్ చేసి బెంచ్ మీద చేసినట్టు ఎవరు రికార్డ్ చేయరు, ఆయన రికార్డ్ చేసినారు.
అవును.
సరే, అది వేరు సమస్య. ఏదేమైనా కానీ రామాయణంలో పిడకలు పెట్ట అంటారు వీటన్నింటినీ.
అవును.
కానీ ప్రజల్లో ఒక విమర్శ వచ్చిన తర్వాత, సప్లయర్ మీద అనుమానాలు వచ్చిన తర్వాత ఒక విచారణ జరిపించడంలో తప్పు లేదు. సరే, రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ మీద మీకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి నిష్పక్షపాతంగా జరపాలని సుబ్బారె మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు అయితేనేమి, సుబ్రహ్మణ్య స్వామి గారు అయితేనేమి వాళ్ళందరూ వెళ్ళినారు.
అవును.
ఎవరికైనా చాలామంది భక్తులు కూడా వెళ్ళినారు వాళ్ళతో పాటు సుప్రీంకోర్టు నిష్పక్షపాతంగా. సుప్రీంకోర్టు విచారణ చేసిన తర్వాత వాళ్ళొక సెట్ను ఏర్పాటు చేసినారు. అంటే ఈ స్టేట్ గవర్నమెంట్ వేసిన సిట్టును వాళ్ళు సుప్రీంకోర్టులో విచారణకు రాగానే నిలుపుదల చేసినారు. వాళ్ళకు వాళ్ళే నిలుపుదల చేసినారు.
అవును. వాళ్ళే.
బాగున్నది కదా, సుప్రీంకోర్టు ఏం ఉత్తర్వులు వచ్చే దాన్ని ఫాలో అవుదాం.
అవును. అవును.
ఎవరైనా కానీ విచారణకు అందరూ సిద్ధమే కదా.
అవును.
అది సిబిఐదా, సిట్టింగ్ జడ్జిదా, ఇంకోట ఏ దానికైనా కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా సంసిద్ధంగానే ఉంది.
చిట్టా.
ఈ ప్ర ప్రస్తుత పాలక మండలి కూడా, పాలక మండలి లేదు, ఈఓ గారు అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు.
వీళ్ళు కూడా మా స్వామి భక్తులు కూడా ఆహ్వానిస్తున్నారు. అందరూ ఆహ్వానిస్తుండేదే కాబట్టి సరే ఎవరైనా కానీ నిష్పక్షపాతంగా జరగనిలే అని అనుకున్నారు. సరే, ఇద్దరు సిబిఐ తరపున, ఇద్దరు రాష్ట్ర పోలీస్ తరపున, ఒకరు మెటీరియల్ తరపున స్పెషలిస్టు, ఐదు మందితో వేశారు.
రాష్ట్ర ప్రభుత్వం. ఫుడ్ కమిషన్.
తప్పేముంది, విచారణ జరుగుతుంది. విచారణ జరిగి నిజం నిగ్గు తేలుతుంది కదా.
అవును సార్.
గతంలో జరిగింటే కల్తీ జరిగిందనే విచారణ తేలిందనుకోండి, దోషులు ఎవరు అనేది కూడా తేలొచ్చు కొంత మేరకు.
అవును.
సిబిఐ విచారణ జరిగేటప్పుడు, సిట్టు విచారణ చేసినప్పుడు దోషులు ఎవరనేది తేలొచ్చు, తేలకపోవచ్చు. కానీ సప్లై చేసినోడైతే దోషి అవుతాడు కదా.
అవును సార్.
అవి అప్పుడు ఎట్లా క్వాలిటీ వచ్చింది ఏమి ఇవన్నీ తేలుతాయిలేండి. తేలినప్పుడు కల్తీ జరిగింది ప్రూవ్ అయితే అవి గతంలో ఉన్న పాలక మండలి చర్యలు తీసుకోకపోవడం తప్పే అవుతుంది కదా, తప్పే అవుతుంది. మరి అది జరిగి తీరాలనేది ప్ర వీళ్ళు భక్తుల్లో మనోభావాల్లో కూడా ఉంది, జనంలో కూడా ఉంది, అందరిలోనూ ఉంది. అది ఎవరు అనేది చెక్ చేయనేటి
అంటే ప్రతిదీ మూడు దశల్లో చెక్ చేశాకనే లోపలికి పోతాయని అంటారు సార్.
ప్రతిదీ మూడు దశల్లో చెక్ చేస్తుంటారులేండి. కొన్ని శాంపుల్కి అనుమానం వచ్చినట్టు ఎందుకు చెక్ చేస్తుంటారు. జరిగింటే తేలుతుంది కదా.
ఆ!
ఈ ఇప్పుడు ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఈవోని అపాయింట్ చేసింది.
అవును.
ఈపో ఈవోని అపాయింట్ చేసినాక ట్యా ఇన్ఫీరియర్ క్వాలిటీ సప్లై చేస్తున్నారని అనుమానాలు వచ్చి ట్యాంకర్లు పరిశీలించితే ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉంది అనుమానం వచ్చి ఒక నాలుగు ట్యాంకర్లలో పంపించినారు. పంపిస్తే కలుషితమైంది, కలిపినారు అని చెప్పి వచ్చినది కదా, రిపోర్ట్ వచ్చింది కదా.
అవును.
వచ్చినాక వాళ్ళు సిట్ చేసినారు. అంతకుముందు అయితే ఎవరికి తెలియదు కదా.
తెలియదు సార్. వాళ్ళు చంద్రబాబు గారు మాట్లాడిన దాకా కూడా ఎవరు తెలవదు.
అది రిపోర్ట్ రిపోర్ట్ వచ్చినాక చంద్రబాబు నాయుడు ఒక రెండు మాసాల తర్వాత మాట్లాడినాడు.
హ్మ్. అది కూడా సుప్రీంలో పాయింట్ అయింది సార్. టూ మంత్స్ తర్వాతనే ఎందుకు మాట్లాడారనేది వచ్చింది.
అవును, సరే వాళ్ళ బెంచి మీద నేను కామెంట్ చేయకూడదు, వాళ్ళ అడ్వకేటే జడ్జి అయినారు.
అవును.
అటువంటి సందర్భంలో ఎవరు మాట్లాడతాం దాని గురించి.
ఇంతకుముందు జగన్ కేసులు వాదించిన ఆయన.
అది రెండు నెలలది ఎందుకు మాట్లాడినారంటే రిపోర్ట్ వచ్చింది, నూరు రోజుల పండుగ జరుగుతుంది కాబట్టి సందర్భోచితంగా ఉంటుందని మాట్లాడిండొచ్చులే. రిపోర్ట్ అయితే ముందే వచ్చింది కదా, అది ఎప్పుడు మాట్లాడితే ఏమి, రెండు నెలలకు ఎందుకు మాట్లాడినామంటే ఏముంది.
ఆ! ఒక రెండు నెలల ముందే వచ్చింది. హ్మ్. ఏం సార్ ఇప్పుడైనా తేలబోతుందంటారా సిట్‌లో ఇప్పుడేమన్నా?
తప్పకుండా ఎంక్వైరీలు తేలుతుంది, ఏం తేలకుండా ఎందుకు పోతుంది.
ఒకవేళ నిన్న జ- జగన్ ఇంకో మాట, జగన్ గారు ఇంకో మాట మాట్లాడుకుంటూ, ఒకవేళ మీరు తప్పుడు రిపోర్ట్ కేంద్రంలో ఉన్నది మీరే, రాష్ట్రంలో ఉన్నది మీరే కాబట్టి ఏమన్నా తప్పుడు రిపోర్ట్ ఇస్తే మీకే దేవుడు చూసుకుంటాడు అన్నట్టుగా మాట్లాడాడు. అంటే తప్పు రిపోర్ట్ ఇస్తారు అని ఫిక్స్ అయిపోయారంటారా జగన్? అంటే వస్తది ఇందులో అని ఫిక్స్ అయిపోయారా?
ఆయన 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 కామెంట్స్ గురించి నేనేం చెప్తాను, ఆయన తోచింది ఆయన మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు సిబిఐ నుంచి వచ్చినారు, వాళ్ళకేముంది?
అవును.
తర్వాత ఇద్దరు రాష్ట్రం తరపున వచ్చినారు, టెక్నికల్ ఎక్స్పర్ట్ ఒక ఆయన.
అవును. అవును.
ఈ ఈ అందులో వారికి ఎవరైనా స్వామివారి వెంటనే హిందువులే ఉంటారు కదా వచ్చేవాళ్ళు. రేపు సిబిఐ ఆఫీసర్స్ వచ్చినా హిందువులే ఉంటారు.
అవును.
తర్వాత ఇక్కడ రాష్ట్రం పోలీసు నుంచి పంపించే వాళ్ళు హిందువులే ఉంటారు.
హిందువులు ఉంటారు.
ఫుడ్ సేఫ్టీలో వచ్చే అతను హిందువే ఉంటారు. హిందువులు ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి అంటే కొంచెం భక్తి ఉంటుంది, స్వామివారికి సేవ చేసినట్టు కూడా ఉంటుంది అనే భావన ఉంటుంది కొండ మీదకి వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా.
అవును.
వాళ్ళు తప్పుడు ఎందుకు ఇస్తారు? ఉన్న వాస్తవాలను వెలికి తీస్తారు, వెలికి తీసి చెప్తారు ఉన్న నిజము. దానికి ఆయన ముందే ఎందుకు ఉలికిపాటు పడాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి అవసరం లేదు.
అవును.
జరగనీలేండి, నిష్ప అందరూ కోరుకుంటున్నప్పుడు జరగనీలేండి అన్నది అన్న.
అవునవును.
ఏ ఏదన్నా అనుమానం అంటే బాధపడాలా? ఎందుకంటే అప్పుడున్న ఈవో కూడా ఆయన వేసిన వ్యక్తే కదా. ఆ ఈవో మీద తేలినా కానీ ఆయన మీదకే వస్తుంది కదా. అందువల్ల ఏమన్నా ఉలికి పడుతున్నాడేమో.